టేస్టులు తెలిసిపోయాయి. చాలా ఇష్టం, వదలకు ఏం సరిపోతుంది. ఇంకా తన కోసమనే ప్రత్యేకించి. చిన్న చిన్న పిల్లలు అవి, అస్సలు చిన్నవి, నడవడం కూడా రావట్లేదు. Hello everyone, welcome back to our channel Durgadhana 88. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. సో ఈ వీడియోలో వచ్చేసి నా డైలీ వ్లాగ్ అయితే చేస్తున్నాను. మేము మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు నేను ఏమేమి చేస్తానో ప్రతిదీ మీకు చూపిస్తాను అనమాట. సో ఈరోజు మార్నింగు టిఫిన్కి అనమాట వడ చేసుకుంటున్నాము, వడలు. ఇంకా ఉదయానికి ఆయిల్ ఫుడ్ ఏంటి అనుకోవచ్చు, కాకపోతే ఎందుకో తినాలనిపించింది. ఇంకా సరే పిండి కూడా ఉంది కదని చెప్పి చేసేస్తున్నాను అనమాట. నెక్స్ట్ ఇవి కూడా మా బుడ్డోడు కూడా మంచిగా తింటాడు, మా లక్కీ బాబు. వాడికి మంచిగా పైన తొక్క తీసి లోపల అలా పెట్టాలి, కానీ బాగా తింటాడు, ఇంకా తనకిష్టం అనమాట. సో అందుకని మార్నింగ్ ఈరోజు వడలతో అయితే స్టార్ట్ చేశాను డే. నెక్స్ట్ అన్నీ అయిపోయాయి. ఇంకా లక్కీ బాబుకి అయితే కొంచెం యాపిల్ ప్యూరీ చేసేద్దాం అనుకున్నాను. ఇంకా యాపిల్ ముక్కలు కూడా కొంచెం మెత్తగా చేసి వాటికి స్మాష్ చేసి పెట్టేస్తాను. ఇంకా లక్కీ యాపిల్ ప్యూరీ అయిపోయాక నా వంట ఇంకా రైసు, కర్రీ, నెక్స్ట్ రసం పెట్టుకోవాలన్నమాట. సో రైస్ అయితే చేసాను, అయిపోయింది. ఇంకొక సైడ్ అయితే చికెన్కి తాలింపు పెడుతున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు రసం అయితే పెడుతున్నాను. బెండకాయలు వేసి, బెండకాయలు ఉన్నాయి చాలా తెచ్చేసారనమాట. సో అవి ఉన్నాయి, లైట్గా బెండకాయ ముక్కలు వేసి రసం చేసేద్దామని ఈరోజు అయితే రసం చేస్తున్నాను. నార్మల్గా బెండకాయలు వేసి రసం చేసినప్పుడు అయితే అందులో కొంచెం షుగర్ వేసుకుంటే భలేగా ఉంటుంది టేస్ట్, బెల్లం కానీ వేసుకుంటే బెండకాయ చారు. మీరు కూడా ఎప్పుడైనా అలా తినాలి అనుకుంటే అలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది బెండకాయ రసంలో. నార్మల్గా అయితే అలా వేయకండి, అసలు తినలేము. కానీ బెండకాయ చారులో మాత్రం తీపి వేసారంటే బాగుంటుంది. పులుపుతో పాటు బెండకాయ తినేటప్పుడు పుల్ల పుల్ల తీపి తీపిగా ఉంటుంది కాబట్టి తినడానికి సూపర్ ఉంటుంది. నెక్స్ట్ చికెన్ అయితే వండుతున్నాను. ఒక సైడ్ చికెన్ తాలింపు పెట్టేశాను. ఇంకా చికెన్ ఫ్రై చేస్తున్నాను ఈరోజు. వంట కంటే పెద్ద టాస్క్ ఏమైనా ఉంది అంటే అది పిల్లలకి తినిపించడమేని. ఇంకా వీడికి పట్టుకొని తినిపించడానికి ఊరంతా తిప్పాలి. అసలు ముందు ఫస్ట్లో అయితే ఇంట్లో అలా బండి పైన కూర్చోబెడితే అలా తినేసేవాడు. ఇప్పుడు బయటకు తీసుకెళ్ళి తినిపించడం అలవాటు చేశాను. ఇంకా వీడు తినాలి అంటే బయట చూపించి అలా కాకుల్ని, వెళ్ళే పక్షుల్ని, కుక్కల్ని ఇవన్నీ చూపిస్తుంటే తింటాడనమాట. ఇలా వచ్చింది. ఈడిని తిప్పి తిప్పి తినిపించేటప్పటికే సగం టైం అయితే అయిపోతుంది. ఇంక వీడికి అలా అలవాటు అయిపోయింది కాబట్టి అలా తప్పదు, ఇంకా అది మొత్తం తినిపించాలి. అందుకని యాపిల్ ప్యూరీ ఫస్ట్ పెట్టేశాను. అది అయిపోయి కాసేపు అయిపోయినాక కొంచెం అన్నం కూడా పెట్టేశాను, తినేశాడు.
ఇంకా లక్కీ బాబుకి అన్నం పెట్టడం అయిపోయింది కాబట్టి ఇంక పెద్ద టాస్క్ అయిపోయినట్టే. ఇంకా ఆడు తినేస్తే నాకు పని అయిపోయినట్టే, చాలా పని అయిపోయినట్టే. తినిపించినప్పుడు అయితే కొట్టాలని కూడా అనిపిస్తుంది, ఇంకా అంత చిరాకు అయితే వస్తుంది. తినడం అస్సలు అల్లరి అల్లరి మస్తు అల్లరి చేసుకుని ఉంటాడు. ఇంకా అలాగే ఉక్కిరి పిండి కూడా అయిపోయింది బాబుది, కొంచెమే ఉంది. ఇంకెందుకని చెప్పి ఉక్కిరి పిండి చేసేద్దామని కొంచెం రైస్ ఇవన్నీ ఉక్కిరి సామాన్లు కావాల్సినవన్నీ కలిపి ఆరబెట్టేసాను. ఇంకా ఆరినాక కొంచెం లైట్గా వేపుకుంటున్నాను. వేపుకొని ఉక్కిరి అయితే చేసుకుంటాను. ఇప్పుడు పిండి అయితే అన్నం పెట్టినా సరే కొంచెం ఈవినింగ్ టైంలో అయితే మార్నింగ్ లేచిన వెంటనే నెక్స్ట్ ఈవినింగ్ టైంలో ఉక్కిరి అయితే అలవాటు చేశాను. ఆ టైంలో అయితే ఉక్కిరి పెడితే తింటాడు. మధ్యలో మిడిల్ టైంలో ఎప్పుడులాగా యాజ్ టీజ్గా ఇంకా రైస్ పెడుతుంటాను, రైస్ తినేస్తూ ఉంటాడు. మళ్ళీ ఏమైనా స్నాక్స్ లాగా యాపిల్ ప్యూరీలు ఇలా క్యారెట్ జ్యూస్లు ఏవైనా ఇలా పెడుతూ ఉంటాను, ఇంకా అవి తినేస్తాడు. ఈ ఉక్కిరి మాత్రం మార్నింగ్ ఈవినింగ్ 2 టైమ్స్ అయితే పెడతాను డేలో. ఇప్పుడు ఉక్కిరి పిండి అయితే ఇలా మెత్త చేసుకున్నాను. కొంతమంది ఇది కొంచెం గట్టిగా చేస్తారట, పర్లేదు బరబరగా చేసుకున్నా అనేసి అంటే నేను కూడా అలాగే ఒకసారి ట్రై చేశాను. ట్రై చేసి ఇంకా తనకు చేసి పెడితే అస్సలు తినలేదనమాట. మెత్తగుంటేనే తింటాడు మా బాబు. అందుకనే ఈ వీడికి పిండి చేసేటప్పుడు మరి ఒకటికి 2 సార్లు అయితే మెత్తగా చేస్తాను మిక్సీలో వేసి. ఎందుకంటే మళ్ళీ కొంచెం అది పూస పూసగా ఉందనుకో, అలా ఉంటే మళ్ళీ తినడనమాట. అందుకని మెత్తగా చేసి పెట్టిస్తే మెత్త మెత్తగా ఉంటుంది కాబట్టి నీట్గా తినేస్తాడు. ఇంకా బయట వచ్చేసి ఎండ ఫుల్గా ఉంది, సమ్మర్లో ఉందనమాట ఎండ. ఎండ ఫుల్గా ఉందని చెప్పి నిమ్మకాయలు అయితే మొన్న తీసుకున్నాము. ఇక్కడ నిమ్మకాయలు ఎలా అమ్ముతారంటే ఆ పావు కిలో అరకిలోలు ఇలా అమ్ముతారనమాట, విడిగా అమ్మరు. మేము వెళ్ళి ఒక దగ్గర తీసుకుంటాం అక్కడైతే. అక్కడేమో ఇంకా అరకిలో నిమ్మకాయలు అయితే తీసుకున్నాము. ఆ నిమ్మకాయలు వచ్చేసి అలాగే ఉండిపోయాయి కదా ఫ్రిడ్జ్లో అని చెప్పి ఈరోజు లెమన్ వాటర్ అయితే చేసిద్దాం అనుకుంటున్నాను. ఇంక నిమ్మకాయ నీళ్ళకైతే మొత్తం ప్రిపేర్ చేస్తాను. ఇంకో విషయం ఏంటంటే నిమ్మకాయ నీళ్ళు కొంతమంది తాగేటప్పుడు ఏంటంటే నిమ్మకాయ నీళ్ళు కలుపుకునేటప్పుడు సాల్ట్ వేసుకోరు కదా, అదేంటో కానీ నాకు నిమ్మకాయ నీళ్ళు కలిపేటప్పుడు సాల్ట్ లేకపోతే అసలు తాగినట్టే అనిపించదు. అందుకని నేను నిమ్మకాయ నీళ్ళు కలిపినప్పుడు లైట్గా సాల్ట్ అయితే యాడ్ చేస్తాను. ఇంకా సాల్ట్ వేసుకొని లెమన్ వాటరు కలుపుకొని తాగితే చాలా బాగుంటుంది. షుగరు సాల్ట్ నిమ్మకాయ వేసుకొని నేను ఎప్పుడు అలాగే ట్రై చేస్తాను, చాలా బాగుంటుంది టేస్టు. అసలు ఎండ ఇలా ఉండేటప్పుడు కానీ మనం లెమన్ వాటర్ చేసుకొని తాగితే కూల్గా లెమన్ వాటర్ కలిపి ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఒక 1 అవర్ ఆగాక లెమన్ వాటర్ తీసుకొని తాగితే సూపర్ ఉంటుంది అనమాట. కూల్ కూల్గా హెల్త్కి కూడా చాలా ఇదే లెమన్ వాటర్ మనం బయట తీసుకుంటే షాపుల్లో 10 రూపాయలు 15 రూపాయలు తీసుకుంటారు. దానికి బదులు ఇంట్లో హ్యాపీగా కలుపుకున్నామంటే మళ్ళీ చిన్న గ్లాస్తో కూడా ఇస్తారు. ఇదే ఇక్కడ కలుపుకున్నాం అనుకో మనకి నచ్చినన్ని వాటర్ అయితే తాగొచ్చు. అందుకనే ఈరోజు అయితే లెమన్ వాటర్ని ఇంట్లోనే ట్రై చేస్తాను. నెక్స్ట్ వచ్చేసి ఉక్కిరి పిండి అయితే చేశాను కదా, చేసి బాబుకి ఉక్కిరి కలిపేద్దామని ఉక్కిరి కలుపుతున్నాను.
మార్నింగ్ ఆల్రెడీ ఉక్కిరి చేశాను. కాకపోతే కొంచెం పిండే ఉండేది, ఎక్కువ లేదనమాట. ఆ కొంచెం పిండితో అప్పుడు ఉక్కిరి చేస్తాను. ఇంకా ఇప్పుడు ఈవినింగ్ అని చెప్పి ఈవినింగ్కి ఉక్కిరి చేసేస్తున్నాను. ముందుగానే రెడీ చేసిస్తే బెటర్ అనమాట. ఇంకా వాడికి ఆకలి వేసినప్పుడు కానీ చేసామనుకో, అది వేడి వేడిగా ఉంటుంది కదా, వేడిగా ఉన్నా కొంచెం చల్లారి పెడుతున్నా ఆగురా అని అస్సలు ఆగడు. ఇంకా అల్లరి అల్లరి గోల చేసేస్తాడు. అందుకని కొంచెం ముందుకు చేస్తామనుకో, ఇది చల్లారేటప్పటికి వాడు పడుకొని లేస్తే ఇంకా ఈవినింగ్ పైకి తీసుకెళ్ళి డాబా పైన అలా ఆడిపించి తినిపిస్తే అయిపోద్ది. అందుకనే ఇప్పుడే పెట్టేశాను. ఇంక ఇది అయిపోయినాక ఇంకా వాడు లెగిస్తే సరే పైకి తీసుకెళ్ళాలి. పైకి వెళ్ళి పైన అలా అన్నీ చూసుకుంటూ కాకులు కూడా వస్తాయి. ఇంకా ఆడుకుంటూ అలా ఉక్కురు తినిపించిస్తే తినేస్తాడు మొత్తం. పడుకున్నాడు. ఇలా పడుకున్నప్పుడు మాత్రమే ఖాళీ ఉంటాడనమాట. లేకపోతే నార్మల్గా ఉండేటప్పుడు, మెలకు ఉండేటప్పుడు ఒక్క సామాన్లు అయితే ఉంచడు. మొత్తం ఏవి పడితే అది లాగేసి ఒక్క దగ్గర అయితే ఉండడు, అన్నీ కింద పడేస్తాడు. ఈ మధ్యన వచ్చేసి కబోర్డులు, కింద ఉన్న కబోర్డులు అన్నీ అందుతున్నాయి. ఆ కింద ఉన్న కబోర్డుల దగ్గరికి వెళ్ళి కూడా మొత్తం అన్నీ చేతికి ఏది దొరుకుతుంది ఇంకా లాగి పడేయడమని. మొబైల్స్ని కూడా ఇసిరి కొట్టేస్తున్నాడు. ఇంకా నా మొబైల్ అయితే గ్లాస్ కూడా పగిలిపోయింది లైట్గా. ఇంకా ఏదో కని కనిపించినట్టు అవుతుంది అనమాట. ఇంక ఇది ఎంత టైం అయినా పడుకున్నప్పుడు మాత్రమే ఇడికి రెస్ట్. లేదు పడుకొని మెలకు ఉన్నాడు అంటే ఇంక అయిపోయామే. ఇంక వాడు వెనక మార్నింగ్ నుంచి పరిగెడుతున్నప్పుడు సరిపోతుంది అంత. ఇంకా ఏమైనా పని చేసుకోవాలనుకున్నా సరే పడుకున్నప్పుడు మాత్రమే. ఈడు పడుకుండంటే ప్రశాంతంగా ఏదైనా చేసుకోవచ్చు. లేదు మెలకు ఉన్నాడంటే ఇంకేం చేయలేమన్నమాట. ఈడు ఎక్కడ పడిపోతాడా ఏంటా, చిన్న చిన్న అడుగులు వేస్తున్నాడు, ఏది పట్టుకుని పడిపోతాడా అని సగం టెన్షన్తోనైతే ఏం చేయలేము. అలా ఉంటుందన్నమాట.
కాకి కాకి కుక్క చెప్పు అల్లరిగా కాదు. అదిగో bye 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 చెప్పు తింటాడు. అదిగో అదిగో అల్లదిగో కాకిలు కాకిలు చెప్పు. పట్టుకో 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 పట్టుకాయ్ పట్టుకో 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 పట్టుకాయ్ పట్టుకో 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 పట్టుకాయ్ పట్టుకో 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 పట్టుకాయ్ పట్టుకో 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 పట్టుకాయ్ దొరికాడు దొరికాడు దొంగ దొరికాడు.
బాయ్ చెప్పు, బాయ్ చెప్పు లక్కీ.
కాకి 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 bye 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 bye. నాలుగు కాకులు వచ్చాయి. కాకి కాకి కదయ్య కాకి కాకి నాకు రంగుల మంచి నాకు మంచి కాకి దాదా ఇప్పుడు అవి
ఇంకా బండిలో కొద్దిసేపు ఆడాడు. కొద్దిసేపు ఆడి ఆడి కాసేపు ఆగి నాకు కిందకి దించేస్తే కింద అయితే ఆడుకుంటున్నాడు. ఇగోండి కాకులు అయితే పైన తిరుగుతున్నాయి. ఆ కాకులను చూసి నవ్వుకుంటూ ఇంకా ఆడుకుంటున్నాడు ఇలాగే కింద.
కాకి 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 పడ్డావా? కొట్టావా? కొట్ట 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 చీ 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 చీ.
ఇంకా నైట్కి వచ్చేసి పులిహోర చేసుకున్నాము. పులిహోర ఏమో మా వాడి ఫేవరెట్ అనమాట. ఈ పులిహోర అయితే మంచిగా తినేస్తాడు కొంచెం. మొన్న పులిహోర వినాయకుడు నిమజ్జనం అయిన రోజు అయితే పులిహోర వాళ్ళు పెడితే అది కొంచెం కారంగా ఉంది, అయినా పెడుతుంటే కారం చూసి అనుకొని కూడా తినేసాడు, అస్సలు వదలలేదు. పులిహోర ఒకటి ఫేవరెట్ అయిపోయింది ఫుడ్లో. ఇంకా అందుకని ఈరోజు అయితే నైట్కి మేము పులిహోర చేసుకున్నాము. ఈ పులిహోర వీడు కూడా ఇష్టం తినేస్తాడు కదా, కారం కూడా మిర్చి కూడా ఎక్కువ వేయలేదు, లైట్గా వేసి చేసాము. ఇక్కడితో అయితే వీడియో ఎండ్ చేసేస్తున్నాను. సో వీడియో చూశారు కదా, వీడియో మొత్తం. వీడియో కనుక ఒకవేళ మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. అలాగే నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం ద్వారా నేను ఏమైనా వీడియోస్ పెట్టినట్లయితే నోటిఫికేషన్ రూపంలో మీకు ముందుగా అనేది వస్తుంది. Thank you for watching. Bye bye.